నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారి భూమండలం మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. జనవరి నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో మీకు డబ్బే డబ్బు, ధన ప్రవాహం కురవబోతుంది. అసలు ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరి లైఫ్లో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి పూర్తి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరు ఖచ్చితంగా చూడవచ్చు అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారికి జనవరి నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీకు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఇప్పుడు కూడా ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా ఖచ్చితమైన మార్పులు అయితే మీరు చూడవచ్చనే చెప్పాలి. మీ లైఫ్ అయితే మాత్రం మీరు కలలో కూడా ఊహించలేనటువంటి రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులు ఆలస్యమయ్యే సూచనలు మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వ్యవహారాలు మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కడానికి కృషి అవసరం. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. విష్ణు సహస్రనామ పారాయణం మీకు ఎంతగానో మేలుని చేస్తుంది.
వ్యాపారంలో మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తెలివిగా వ్యవహరిస్తే లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. స్థిరాస్తి, వాహన యోగాలకు సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు తగ్గుతాయి. ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ పైన పైన దృష్టి పెట్టండి. ఆధ్యాత్మికతకు సమయం కేటాయిస్తే మనసు శాంతి లభిస్తుంది. దుర్గామాత స్మరణ మీకు మేలుని చేస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. కన్యారాశి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ అనేది ఏ విధంగా రాబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కన్యారాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా స్థిరంగా ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం కూడా ఖర్చులు పెరుగుతాయి. అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాలు కొనుగోలు వంటివి కూడా రావచ్చు. ఆరవ ఇంట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులు అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయం తీసుకుంటారు. ద్వితీయార్థంలో ఆర్థిక నిర్ణయాలపైన మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి ఆలోచించడానికి కూడా ఇది మంచి సమయము. ఎవరికీ కూడా గుట్టిగా అప్పు ఇవ్వకండి. ఆర్థిక హద్దులు పెట్టుకోండి. ఈ నెల బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవ ఇంట్లో శని పరిణితిని మరియు బాధ్యతను కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రము కాదు. ఒత్తిడి కారణంగా మీరు మౌనంగా ఉండడానికి మీరు ఇష్టపడతారు. అన్నీ కూడా భారాన్ని మీరు మో మోసేయకండి. మీ యొక్క భావాలను ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మొదటి భాగంలో ఒత్తిడి వలన జీర్ణ సమస్యలు, నిద్రలేమి, మెడ, భుజాల నొప్పులు రావచ్చు. పన్నెండు ఇంట్లో కేతు వలన రాత్రిపూట అతిగా ఆలోచించడం, నిద్రను పాడు చేసుకోవద్దు. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది, మనసు తేలిక పడుతుంది. అయితే ఐదవ ఇంట్లో కుజుడు వలన కారం మసాలాలు ఎక్కువగా తింటే ఎసిడిటీ లేదా శరీరంలో వేడి పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళను సరిచూసుకోండి. మిగతావన్నీ కూడా అవే సర్దుకుపోతాయి. సరైన ప్లానింగ్ ఉంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ద్వితీయార్థం మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు క్రియేటివిటీకి సంబంధించిన మంచి స్పందన అనేది వస్తుంది. విద్యా, కన్సల్టెన్సీ, డిజైన్ లేదా సర్వీసెస్ రంగంలో ఉన్నవారికి ఇది చాలా బాగుంటుంది. తొందరపడి విస్తరణ చేయకండి. ప్లాన్ ప్రకారం వెళ్ళండి. విద్యార్థులకు ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత సమయం చాలా బాగుంటుంది. మొదట్లో ఇంట్లో డిస్టర్బెన్స్ లేదా ఒత్తిడి వలన ఏకాగ్రత కుదరకపోవచ్చు. కానీ పంచమ స్థానం యాక్టివ్ అయ్యాక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు చదువు సులభంగా కూడా అనిపిస్తుంది. రివిజన్ చేసుకోవడానికి, మాక్ టెస్టులు రాయడానికి మరియు ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి కూడా ఇది మంచి సమయము. పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తారు. చివరి నిమిషంలో హడావిడి కంటే రోజువారీ చదువు మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. ఇక కన్యారాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఎటువంటి విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చింది సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించి అన్న ఆలోచనలు వీరి మనసును బాధ పెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.